Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేము పాత పట్టణంలో ఉన్నాం. దేవాలయానికి దక్షిణ వైపున ఉన్నాం. ఇదే దక్షిణపు గోడ. ఈ గోడ చాలా ఎత్తుగా కనబడుతుంది కదా, అంటే పూర్వకాలంలో శత్రువులు లోపలికి రాకుండా ఉండడం కోసం ఇంత ఎత్తు గోడలు కట్టుకునేవాళ్ళు. ఇది అరవై అడుగులు ఎత్తుంటుంది. ఎదురుగుండా మనం చూస్తూ ఉంటే కొంతమంది నల్లని కోట్లు వేసుకున్న వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళందరూ యూదులే. వీళ్ళని మాత్రమే కాకుండా మరెంతోమంది యూదుల్ని నేను లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఇదిగో వీళ్ళందరూ నల్లని కోట్లు వేసుకున్నారు, మగవాళ్ళు మాత్రం టోపీలు పెట్టుకున్నారు. వీళ్ళందరూ యూదులు అనమాట. ఇది వాళ్ళ ఆచారం. ఇది వీళ్ళందరూ ఉదయమే ఎందుకు ఇలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారంటే వాళ్ళ ఆఫీసులకు వెళ్ళే టైం అయింది. మా వెనక మెయిన్ రోడ్డు ఉంది. ఆ మెయిన్ రోడ్డు మీదకి వీళ్ళ బస్సులు వస్తాయి కాబట్టి వీళ్ళందరూ చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఒక ముసలాయన మాత్రం నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈయన కూడా యూదుడే. ఈ యూదులు మాత్రం ఇలాంటి టోపీలు పెట్టుకుంటారు. ఇదిగో మనం ఇప్పుడు Western Wall దగ్గరికి వెళ్తున్నాం. ఎదురుగుండా కనిపించే కట్టడం అది యెరూషలేము దేవాలయానికి ఉన్న గోడ. అదిగో ఆ కనబడే కొండే ఒలీవల కొండ. ఆ కొండ మించే యేసు ప్రభువారు పరలోకానికి ఆరోహణమయ్యారు. ఇదిగో కనబడే ఈ గోడ లోపల డోమ్ ఆఫ్ the rock అనే కట్టడం ఉంది. ఇక్కడ ఒక బోర్డు మనం చూస్తున్నాం. ఈ బోర్డులో ఏమని రాశారంటే లోపలికి వచ్చే విజిటర్స్కి కొన్ని సూచనలు ఇచ్చారు. అంటే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరి కోసం కొన్ని సూచనలు పెట్టారు. వీళ్ళకి ఈ Western Wall అనేది చాలా ముఖ్యమైన ప్రదేశం కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు. లోపల మిలిటరీ సోల్జర్స్ కూడా ఉంటారు. అయితే లోపలికి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మెటల్ డిటెక్టర్ ద్వారానే లోపలికి రావాలి. ఎందుకంటే బాంబులు అలాంటివి ఏమైనా పెట్టుకుని వస్తే కనుక వాళ్ళు ముందుగానే మెటల్ డిటెక్టర్ ద్వారా కనిపెడతారు కాబట్టి దాంట్లోంచే వెళ్ళాలి. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఉన్న సిబ్బంది లేదా పోలీసులు వాళ్ళు చెప్పే సూచనలు మనం ఖచ్చితంగా పాటించాలి అనే బోర్డు ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. అయితే ఇంకా టైం అవ్వలేదు, అంటే ఎనిమిది గంటలకి ఇది ఓపెన్ అవుద్ది. ఎనిమిది గంటలు కూడా అవ్వలేదు కాబట్టి మేము ఇక్కడ ఎదురు చూస్తున్నాం. ఇదిగో కనిపించే ఆ గోల్డ్ కలర్లో కనిపించేదే డోమ్ ఆఫ్ the rock అనమాట. అంటే యెరూషలేము మొదటి దేవాలయము అది పడవేయబడిన తర్వాత కట్టిన రెండవ దేవాలయం అది పడవేయబడిన తర్వాత ఆరో శతాబ్దం వరకు యూదులు ఇక్కడ మందిరం కట్టుకోలేకపోయారు. అప్పుడు ఆరో శతాబ్దంలో ముస్లింలు ఈ ప్రదేశంలోకి వచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ ఖాళీగా ఉన్న ప్రదేశంలో వాళ్ళు డోమ్ ఆఫ్ the rock అనే ఈ కట్టడాన్ని కట్టేశారు. ఇప్పటికీ అది అలాగే ఉండిపోయింది. యూదులకి ఇప్పటికీ దేవుణ్ణి ఆరాధించడానికి ఈ మోరియా పర్వతంపై వాళ్ళకి మందిరం లేదు. అందుకనే వీళ్ళందరూ మందిరం కోసం వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ Western Wall దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళాలి. అయితే ఇక్కడ కింద కొన్ని రాళ్ళు కనబడుతున్నాయి కదా, రోమన్స్ ఈ యెరూషలేం దేవాలయాన్ని మొత్తం, యెరూషలేము పట్టణాన్ని మొత్తం నాశనం చేసినప్పుడు పడిపోయిన శిథిలమైపోయిన రాళ్ళు కింద ఉన్నాయి. ఈ గోడ ఎలా ఉంది. ఇదిగో ఇంకా టైం అవ్వలేదు లోపలికి వెళ్ళడానికి, ఎనిమిది గంటలకి మాత్రమే లోపలికి వెళ్ళనిస్తారు. కాబట్టి మేమందరం ఎదురు చూస్తున్నాం ఎనిమిది ఎప్పుడు అవుద్దా అని.
అంటే టూర్లో మనం చాలా ముందు వెళ్ళిపోవాలి, అందరికన్నా మనం ముందు వెళ్తే మనం చూడగలుగుతాం. ఇదిగో మమ్మల్ని చెకింగ్ పూర్తి చేస్తారు. మేము చెకింగ్ పూర్తి చేసుకుని లోపలికి వచ్చాం. ఇప్పుడు Western Wall దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాను నేను. ఈ Western Wall దగ్గర చూసారా, చాలామంది జనం కనపడుతున్నారు. వీళ్ళల్లో తొంభై శాతం మంది యూదులే. కొంతమంది మాత్రం ప్రపంచవ్యాప్తంగా వచ్చిన క్రైస్తవులు, ఈ ప్రదేశం చూడడానికి వచ్చిన క్రైస్తవులు. కానీ వీళ్ళలో తొంభై శాతం మంది యూదులే ఉన్నారు. ఇది ఉదయమే అవటం వల్ల వీళ్ళకి మందిరం లేదు కాబట్టి అందుకని ఇక్కడికే వచ్చి వీళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. మొదటి దేవాలయాన్ని సొలొమోను కట్టాడని మనందరికీ తెలుసు. ఆ తర్వాత దేవాలయం పడవేయబడిన తర్వాత రెండవ దేవాలయం కట్టారు. ఆ రెండవ దేవాలయం కూడా పడవేయబడిన తర్వాత మిగిలిపోయిన ఒకే ఒక గోడ, అంటే యేసు ప్రభు వారి కాలానికి చెందిన గోడ అనమాట. ఇది రెండవ దేవాలయం ఉన్నప్పటి గోడ. ఈ గోడలో కొన్ని పేపర్లు మనకు కనబడుతున్నాయి. ఏంటంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ ఏంటి అని అంటే, మన కోరికలు ఏమైనా ఉంటే కనుక ఒక కాగితం మీద రాసి ఈ Western Wall సందుల్లో పెడితే అది దేవుడు ఆ కోరికలు తీరుస్తాడని ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ నమ్మకం. అందుకని ఆ సెంటిమెంట్తో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే రాసి తీసుకొచ్చి ఈ గోడలో పెడతారు. నేను కూడా ఇక్కడ ఒక స్లిప్ రాసుకుని గోడలో పెట్టాను. వీళ్ళందరూ ఏంటి ముందుకి వెనక్కి వంగుతూ ఉన్నారంటే అది వాళ్ళ పద్ధతి. అంటే దేవుణ్ణి వాళ్ళు ఆ విధంగా ఆరాధిస్తారు. చిన్న కుర్రల దగ్గర నుంచి ముసలుల వరకు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఇక్కడే ఆరాధిస్తారు. ఎందుకంటే వీళ్ళకి మందిరం లేదు కదా, అందుకనే ఇక్కడే వీళ్ళు దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటారు. ఇగో మా అబ్బాయి ప్రార్థన చేసుకుంటున్నాడు, నేను కూడా ప్రార్థన చేసుకున్నాను. అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఒక రకమైన టోపీలు పెట్టుకుని, ఇదిగో ఈ యూదులందరూ నెత్తి మీద టోపీ కనబడుతున్నాయి. అంటే ఈ Western Wall దగ్గరికి వచ్చే వాళ్ళందరూ టోపీ పెట్టుకుని దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఆ టోపీ పెట్టుకుంటే దేవుణ్ణి మనం గౌరవించినట్లుగా వీళ్ళు నమ్ముతారన్నమాట. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా అలాంటి టోపీలనే పెట్టుకొని వాళ్ళు కూడా దేవుణ్ణి ఆరాధించాలని వాళ్ళు కోరుకుంటారు. వీళ్ళందరూ యూదులే. చూసారా, చాలామంది ఇక్కడ యూదులు కనపడుతున్నారు. ఈ టోపీ పెట్టుకున్న వాళ్ళందరూ యూదులే. వీళ్ళు కొంతమంది ఒక రకమైన క్లాత్, అంటే వాళ్ళ ఆచారం ప్రకారం ఆ క్లాత్ కప్పుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వాళ్ళ చేతుల్లో ఉన్న అన్ని బైబిల్సే, ఎదురుగుండా బైబిల్స్ పెట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వాళ్ళు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వంగితే అన్నిసార్లు దేవుడికి నమస్కరించినట్లు. కాబట్టి నేనేం చేశాను, నాకు ఈ టోపీ గురించి ముందు తెలీదు. తర్వాత నాకు తెలిసిన తర్వాత నేను కూడా వెనక్కి వెళ్ళి అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పెట్టుకోవడానికి ఆ టోపీలు పెడతారు. అంటే దాన్ని స్కల్ క్యాప్ అని అంటారు, దాన్ని యార్ముల్కే అంటారనమాట. యార్ముల్కే అనే దాన్ని తీసుకొచ్చి నేను కూడా తర్వాత మళ్ళీ దేవుణ్ణి ఇక్కడ ఆరాధించాను. అయితే ఈ గోడను మనం చూస్తున్నాం, చూసారా, ఈ గోడ అరవై అడుగులు ఎత్తు గోడ. ఈ గోడలో కొన్ని మొక్కలు వేలాడుతూ కనబడుతున్నాయి. నాకైతే ఆ మొక్కను కొంచెం తుంపుకొని తీసుకురావాలనిపించింది, కానీ కుదరదు, వీళ్ళు ఊరుకోరు. అందుకనే నేను ఇక ఏం చేయలేదు. ఇక్కడ నా అవసరాల గురించి, అలాగే మన భారతదేశంలో ఉన్న క్రైస్తవుల గురించి, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరి గురించి కూడా నేను ప్రార్థన చేశాను.
ఇక్కడ కొంతమంది కుర్చీల్లో కూర్చుని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఏంటంటే ఒకవేళ ఎక్కువసేపు మనం ఇక్కడ కూర్చుని దేవుణ్ణి ఆరాధించాలన్నా, లేదంటే ఎవరైనా నిలబడలేని ముసలోళ్ళు ఉన్నా వాళ్ళు కూర్చుని దేవుణ్ణి ప్రార్థన చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కొంతమంది బైబిల్ చదువుతున్నారు, కొంతమంది ఫోటోలు దిగుతున్నారు. ఎక్కువ మంది ఈ గోడ దగ్గర నిలబడి గోడని ముట్టుకుని, అంటే గోడని టచ్ చేసి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఈ యూదులందరినీ మనం చూస్తున్నాం. ఈయన నాకు హాయ్ చెప్తున్నాడు. వీళ్ళందరి చేతుల్లో వాళ్ళ బైబిల్స్ ఉన్నాయి. అవి వాళ్ళ భాషలో రాయబడి ఉంటాయి, హిబ్రూ బైబిల్స్ అవి. ఆ బైబిల్ పట్టుకుని వాళ్ళందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మనకైతే చర్చిలు ఉన్నాయి, మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాం. వీళ్ళకి చర్చిలు లేవు కాబట్టి. ఇదిగో ఇక్కడ ఒక అతను నిలబడి ఫోటోలు తీయించుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళకి చాలా ముఖ్యమైన ప్రదేశం ఈ Western Wall అనేది, చాలా ముఖ్యమైన ప్రదేశం. దేవాలయం లాగానే వీళ్ళు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటారు. దేవాలయం లేదు కాబట్టి ఇక్కడే దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటారు కాబట్టి చాలా ముఖ్యమైనది. పన్నెండు సంవత్సరాలు దాటిన పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడే మొట్టమొదటిసారిగా తోరా చదివిస్తారు. వాళ్ళ మత గ్రంథం తోరా అంటే మోషే రాసిన ధర్మశాస్త్రాన్ని ఇక్కడే వాళ్ళు చదవడం ప్రారంభించేలా చేస్తారు. ఇదిగో ఇప్పుడు ఎక్కడి నుంచి కొంతమంది బయటకు వెళ్తూ కనబడుతున్నారు కదా. ఇక్కడ ఉండే ఒక టోపీ అని చెప్పాను కదా, అంటే ఈ యూదులు పెట్టుకునే యార్ముల్కే అనే క్యాప్ని వాళ్ళు ఎక్కడ పెడతారో నేను చూపిస్తాను. ఇదిగో మనకి ఎదురుగుండా ఒక బాక్స్ కనబడుతుంది, మధ్యలో పెట్టి అద్దాల బాక్స్ కనబడుతుంది. ఈ బాక్స్లో ఈ యార్ముల్కే అనే స్కల్ క్యాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ప్లీజ్ రిటర్న్ the యార్ముల్కే అనే బోర్డు పెట్టారు. అంటే మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీకు ఈ క్యాప్లు ఉండవు కాబట్టి దీన్ని తలపై పెట్టుకుని మీరు అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వేసేయండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఉండవు కాబట్టి వాళ్ళ కోసం మీరు తిరిగి ఇక్కడ ఇచ్చేయాలి అని పెట్టారు. కానీ కొంతమంది గుర్తుగా దాన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అయితే మేము ముందు తెలియదు కాబట్టి మేము దాన్ని తీసుకోలేదు. తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి మేము కూడా దేవుణ్ణి అక్కడ అదేవిధంగా వీళ్ళలాగానే ప్రార్థన చేస్తాం. బైబిల్లో చదివే యూదులు, మనం యూదుల గురించి బైబిల్లో చదువుతాం. ఆ యూదుల్లో మనం కూడా కలిసిపోయి ఇక్కడికి వచ్చి యెరూషలేములో Western Wall దగ్గర దేవుణ్ణి ఆరాధించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూసారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఎక్కువ మంది యూదులే. కొంతమంది గోడపై ఉండి చూస్తూ ఉన్నారు, ఈ పరిసర ప్రాంతాలన్నీ గమనిస్తూ ఉన్నారు. చూసారా, చాలామంది ఇక్కడ నిలబడి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ కొన్ని వాటర్ ట్యాప్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు, కోల్డ్ వాటర్ డ్రింకింగ్ స్టేషన్ అని పెట్టారు. ఇక్కడ నీళ్లు చాలా ఇంపార్టెంట్ అనమాట. నీళ్లు ఇక్కడ దొరకవు. ఇక్కడ పైన కొన్ని అక్షరాలు కనపడుతుంది చూసారా, వెస్టర్న్ వాల్ టన్నెల్ సైట్స్ అని. అంటే ఈ వెస్టర్న్ వాల్కి సంబంధించిన కొన్ని సొరంగాలు ఇక్కడ ఉన్నాయి, అది ఈ లోపల ఉన్నాయని చూపిస్తున్నారు. ఇక్కడ ఇజ్రాయెల్ దేశం ఫ్లాగ్ ఎగురుతూ ఉంది. ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి పురుషులు ఒకవైపు ఉంటారు, స్త్రీలు ఒకవైపు ఉంటారు. ఇదిగో మన ఎదురుగుండా చూస్తే గనక చాలామంది మిలిటరీ వాళ్ళు ఉన్నారు లోపల. ఇక్కడ తీవ్రవాదులు ఎవరైనా వచ్చి ఇక్కడ గొడవ చేయాలని ప్రయత్నిస్తే గనక వీళ్ళు వెంటనే వాళ్ళని కాల్ చేస్తారు. అందుకనే ఎప్పుడూ ఇక్కడ మిలిటరీ సిబ్బంది సిద్ధంగానే ఉంటారు. ఇక్కడ చూసారా ఎంతమంది విదేశీయులు ఉన్నారో. యూదులు కానివారు, యూదులు అందరూ కలిసిపోయి దేవుణ్ణి ఆరాధించే ప్రదేశం. ఈ బిల్డింగ్స్ పైన కొన్ని ఇజ్రాయెల్ ఫ్లాగ్స్ కనబడతా ఉన్నాయి కదా, అంటే ఇజ్రాయెల్ దేశానికి సంబంధించిన ముఖ్యమైన ప్రాంతాల్లో ఈ జెండాలను ఖచ్చితంగా వీళ్ళు ఇలా ఎగరేసి ఉంచుతారు. ఇదిగో మేము ఈ వెస్టర్న్ వాళ్ళని చూసి ఈ ప్రక్కనే ఉన్న బిల్డింగ్ను, ఈ పరిసర ప్రాంతాలను గమనిస్తున్నాం. నిజంగా నాకు చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడిన పరిశుద్ధ ప్రదేశాలలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నడిచిన ఈ గొప్ప పరిశుద్ధమైన ప్రదేశాల్లో ఇప్పుడు మనము తిరుగుతున్నాం. ఈ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ నీళ్లు తాగుతున్నాం. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన యెరూషలేము పట్టణంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం అంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. దేవుడు ప్రేమించే ఈ యెరూషలేము పట్టణంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. ఇంతకన్నా జీవితంలో ఇంకేం కావాలి? నిజంగా మనకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా ఆయన రుణం తీరుతుందా? ఇప్పుడు మనసు ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఒక్క చిన్న కోరిక మాత్రం మిగిలిపోయింది. అదేంటంటే మొదటి రెండు దేవాలయాలు ఉన్న ప్రదేశంలో ఇప్పుడు డోమ్ ఆఫ్ the rock అనే కట్టడం ఉందని చెప్పాను కదా, ఆ ప్రదేశానికి ఇప్పుడు మేము వెళ్ళలేకపోయాం. అదే ఒక బాధ మిగిలిపోయింది. ఆ ప్రదేశానికి వెళ్ళలేకపోయాననే బాధ ఒకటే మిగిలిపోయింది. నా కోరిక ఎంత బలంగా ఉందంటే అసలు ఎలాగైనా సరే వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూడాలి అని నాకు చాలా కోరికగా ఉంది. కానీ ఈ టూర్లో కుదరలేదు. కానీ ఆ బలమైన నా కోరికను దేవుడు మరోసారి తీరుస్తాడని ఇప్పుడు నాకు తెలియదు. దేవుడు మరోసారి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి యేసు ప్రభు వారి కాలంలో ఉన్న దేవాలయం ఉన్న ప్రదేశంలో నన్ను నడిపిస్తాడని, నా ద్వారా ఆ వీడియో మీకు చూపిస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడికి ఒక్కసారి రావడమే చాలా గొప్ప. నేను ఆ ప్రదేశాన్ని అంటే మోరియా పర్వతంపై రెండవ దేవాలయం, మొదటి రెండు దేవాలయాలు ఉన్న ప్రదేశానికి నేను వెళ్ళగలుగుతానని ఇక అనుకోలేదు. ఎందుకంటే ఈ టూర్లో అవకాశం లేదని చెప్పారు. ఇక ఉసూర్మంటూ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. కానీ దేవుడు మళ్ళీ నన్ను ఇక్కడ తీసుకొచ్చి రెండోసారి ఆ ప్రదేశాన్ని నాకు చూపించాడు. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చే అవకాశాన్ని దేవుడు నాకు ఇస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో ఎంతోమందికి చేరుతుంది. ఈ విషయాన్ని నేను పదే పదే మీకు చెప్తున్నాను. దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.